అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు kumbha rasi వారికి విభిన్నమైన మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. గ్రహాల సంచారం ఒకేసారి శుభ అశుభ సంకేతాలను ఇస్తుంది. ఒకవైపు ఆకాశమంతా అవకాశాలు కనిపిస్తుంటే మరోవైపు అడుగడుగున జాగ్రత్తగా ఉండమని హెచ్చరికలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న పదోన్నతికి సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారం ఈరోజు మీకు అందవచ్చు. మీ పై అధికారులు మీ పనితీరును గమనించి మీకు అనుకూలంగా ఒక నిర్ణయం తీసుకునే బలమైన సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఈ ప్రక్రియ అంత సులభంగా ఉండకపోవచ్చు. కొందరు సహోద్యోగుల నుంచి అసూయ, పోటీ ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకుని వృత్తిపరంగా వ్యవహరించడం చాలా ముఖ్యం. మీ కార్యాలయంలో ఒక ఉన్నత అధికారి లేదా ఒక మహిళా సహోద్యోగి మీ కెరీర్కు సంబంధించి ఒక కీలక పాత్ర పోషించబోతున్నారు. ఆమె మద్దతు మీకు ఒక పెద్ద ప్రాజెక్టును కానీ పదోన్నతిని కానీ తీసుకురావచ్చు. లేదా ఆమెతో చిన్నపాటి విభేదాలు వస్తే అది మీ పురోగతికి అడ్డంకిగా మారే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈరోజు కార్యాలయంలోని స్త్రీలతో వ్యవహరించేటప్పుడు గౌరవంగా జాగ్రత్తగా మెలగడం మంచిది. వారి సలహాను స్వీకరించండి. అనవసర వాదనలకు దిగకండి. ప్రస్తుత ఉద్యోగంలో అసంతృప్తిగా ఉన్నవారికి బయట నుండి ఒక అద్భుతమైన అవకాశం తలుపు తట్టవచ్చు. ఒక పెద్ద కంపెనీ నుండి ఇంటర్వ్యూకి పిలుపు రావడం లేదా మీ నైపుణ్యాలకు తగిన ఒక కొత్త పాత్రను ఆఫర్ చేయడం జరుగుతుంది. అయితే ఉద్యోగం మారాలనే నిర్ణయం తీసుకునే ముందు క్షుణ్ణంగా ఆలోచించండి. కొత్త ప్రదేశంలో సవాళ్లు కూడా అదే స్థాయిలో ఉంటాయి. తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈరోజు లాభ నష్టాలు సమానంగా ఉండే అవకాశం ఉంది. మీ నిర్ణయాలే మీ భవిష్యత్తును నిర్దేశిస్తాయి. ఒక పెద్ద లాభదాయకమైన ఒప్పందం కుదుర్చుకునే ప్రయత్నంలో మీరు విజయం సాధిస్తారు. ఇది మీ వ్యాపారానికి కొత్త ఊపును ఇస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారు తమ భాగస్వామితో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఒప్పంద పత్రాలను చదవకుండా సంతకాలు చేయవద్దు. ప్రతి పదాన్ని జాగ్రత్తగా పరిశీలించి సంతకం చేయడం మంచిది. ఉదయం పూట వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. పాత బాకీలు వసూలవుతాయి. అయితే మధ్యాహ్నం తర్వాత పరిస్థితి కొద్దిగా మారవచ్చు. మార్కెట్లో ఆకస్మిక మార్పుల వల్ల లేదా ఒక తప్పుడు పెట్టుబడి నిర్ణయం వల్ల చిన్నపాటి నష్టం సంభవించే సూచనలు ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు పంటల విషయంలో జాగ్రత్త వహించాలి. వాతావరణం అనుకూలించకపోవడం లేదా తెగుళ్ల బెడద వంటివి ఎదురు కావచ్చు. ఆర్థిక పరంగా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ప్రవాహం బాగానే ఉన్నప్పటికీ ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఉద్యోగస్తులకు బోనస్ లేదా ప్రమోషన్ వంటివి అందవచ్చు. వ్యాపారస్తులకు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అనుకోని మార్గాల నుండి ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. శుభకార్యాల కోసం లేదా గృహ అవసరాల కోసం పెద్ద మొత్తంలో ఖర్చు చేయాల్సి వస్తుంది. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం కోసం ఆసుపత్రి ఖర్చులు అయ్యే అవకాశం ఉంది. వాహన మరమ్మతులు కూడా బడ్జెట్ను దెబ్బతీయవచ్చు. అనవసరమైన విలాసవంతమైన వస్తువుల కొనుగోలుకు ఇది సరైన సమయం కాదు. పొదుపుపై దృష్టి పెట్టడం చాలా అవసరం.
కుటుంబంలో ఈరోజు భావోద్వేగాల అలజడి ఎక్కువగా ఉంటుంది. సంతోషం, ఆందోళన రెండు చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉన్నప్పటికీ చిన్న చిన్న విషయాలకి పెద్ద గొడవలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన లేదా ఆర్థిక విషయాల్లో సోదరులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం ద్వారా చాలా సమస్యలను నివారించవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వారి అవసరాలను తీర్చడానికి సమయం కేటాయించండి. పిల్లల చదువు లేదా ప్రవర్తన గురించి కొద్దిగా ఆందోళన చెందుతారు. అయితే సాయంత్రానికి వారి నుండి ఒక శుభవార్త వింటారు. అది వారి పరీక్ష ఫలితాలు కావచ్చు లేదా ఒక పోటీలో గెలుపు కావచ్చు. ఇది మీకు ఎంతో ఉపశమనాన్ని ఇస్తుంది. ప్రేమ మరియు వైవాహిక జీవితంలో ఈరోజు ఒక పరీక్ష సమయం లాంటిది. మీ బంధం యొక్క బలాన్ని పరీక్షించే సంఘటనలు జరగవచ్చు. భార్యాభర్తల మధ్య అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. పని ఒత్తిడి లేదా ఆర్థిక సమస్యలు మీ బంధంపై ప్రభావం చూపవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకుని ఓపికగా ఉండడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మీ జీవిత భాగస్వామికి సమయం కేటాయించడం చాలా ముఖ్యం. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు ఒక సవాలుతో కూడిన రోజుగా ఉంది. మీ భాగస్వామితో వాదనలు జరిగే అవకాశం ఉంది. మూడో వ్యక్తి జోక్యం వల్ల మీ మధ్య దూరం పెరగవచ్చు. అవివాహితులకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కానీ వాటిని గుడ్డిగా నమ్మవద్దు. వారి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళండి. ఆచరణాత్మక విధానాన్ని కొనసాగించండి. మీ సమతుల్య మరియు వ్యాపార దృక్పథం మీకు లాభదాయకమైన పరిస్థితులను అందిస్తుంది. ఒంటరిగా లేదా మతపరమైన ప్రదేశంలో కొంత సమయం గడపడం మిమ్మల్ని తిరిగి శక్తివంతం చేస్తుంది. భవిష్యత్తు గురించి చర్చలు జరుగుతాయి. అద్భుతమైన విజయాలు మీకోసం వేచి ఉన్నాయి. కమిషన్ సంబంధిత వ్యాపారాల్లో ఊహించని లాభాలు వచ్చే అవకాశం ఉంది. పనిచేసే మహిళలు ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటారు. రిలాక్స్గా మరియు సంతోషంగా ఉండండి. కొన్నిసార్లు మీ మితిమీరిన జోక్యం కుటుంబ సభ్యులను కలవరపెట్టవచ్చు. మీ పిల్లల కార్యకలాపాలను విస్మరించడం సరైనది కాదు. వారిని నిశితంగా గమనించి వారికి మార్గనిర్దేశం చేయడం కొనసాగించండి. అద్భుతమైన విజయాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. మీ వ్యాపార సంబంధాలను బలోపేతం చేసుకోండి. కమిషన్లతో కూడిన వ్యాపారాల్లో కూడా ఊహించని లాభాలు వచ్చే అవకాశం ఉంది. పనిచేసే మహిళలు ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటారు. వృత్తిపరమైన మరియు వైవాహిక జీవితం మధ్య సామరస్యంగా ఉంటుంది. దగ్గర బంధువులు లేదా స్నేహితులతో సమావేశాలు ఉంటాయి. అధిక ఒత్తిడిని కలిగించే విషయాలను నివారించండి. మీకోసం కొంత సమయం కేటాయించండి, ఎందుకంటే ఇది మీకు శాంతిని ఇస్తుంది. విద్యార్థులకు ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కష్టపడి చదివిన వారికి విజయం తథ్యం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మరింత ఏకాగ్రత పెట్టాలి. ఈరోజు రాసే పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న పరీక్ష ఫలితాలు ఈరోజు విడుదలైతే అవి మీకు అనుకూలంగా వచ్చి ఆనందాన్ని పంచుతాయి. కొత్త విద్యార్థులు నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. ఒక కొత్త కోర్సులో చేరడం లేదా మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడం వంటివి చేస్తారు. ఇది మీ భవిష్యత్ కెరీర్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్య విషయంలో ఈరోజు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన రోజు. గ్రహాలు తీవ్రమైన హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. జీర్ణ సంబంధిత సమస్యలు, తలనొప్పి, కీళ్ళ నొప్పులు వంటివి బాధించవచ్చు. బయటి ఆహారానికి దూరంగా ఉండడం మంచిది.
దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు వైద్యుల సలహాను తప్పక పాటించాలి. ఈరోజు ప్రయాణాలు చేసేటప్పుడు, ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. వేగాన్ని నియంత్రించండి. ట్రాఫిక్ రూల్స్ను పాటించండి. ఒక పెద్ద ప్రమాదం జరిగే సూచనలు బలంగా ఉన్నాయి. వీలైతే సుదూర ప్రయాణాలను వాయిదా వేసుకోవడం ఉత్తమం. యంత్రాలతో పనిచేసేవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పని ఒత్తిడి, కుటుంబ సమస్యల కారణంగా మానసిక ఆందోళన, ఒత్తిడి ఎక్కువగా ఉంటాయి. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ధ్యానం లేదా యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. సామాజికంగా ఈరోజు మీరు చురుగ్గా ఉంటారు, కానీ కొన్ని చేదు అనుభవాలు కూడా ఎదురు కావచ్చు. మీకు అవసరమైన సమయంలో ఒక పాత స్నేహితుడు అండగా నిలబడి ఆర్థికంగా లేదా నైతికంగా సహాయం చేస్తాడు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ గౌరవం పెరుగుతుంది. కొత్తగా పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మవద్దు. మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం జరగవచ్చు. మీ వ్యక్తిగత విషయాలను అందరితో పంచుకోకపోవడమే మంచిది. ప్రయాణాలకు ఇది అనుకూలమైన సమయం కాదు. పైన చెప్పినట్టుగా ప్రమాద సూచనలు ఉన్నాయి. తప్పనిసరి అయితే తప్ప ప్రయాణాలు చేయవద్దు. వ్యాపార సంబంధిత ప్రయాణాల వల్ల అనుకున్న ఫలితం రాకపోగా శ్రమ, ధనవ్యయం మాత్రమే మిగులుతాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన వస్తుంది. వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. గృహ ప్రవేశం లేదా వాహనం కొనుగోలుకు సంబంధించిన చర్చలు జరుగుతాయి. అయితే ఈరోజు పెద్ద మొత్తంలో డబ్బు పెట్టుబడి కొనుగోలు చేయడానికి అంత మంచి రోజు కాదు. వాయిదా వేయడం ఉత్తమం. ఈరోజు ఎదురయ్యే ప్రతికూల శక్తుల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఆధ్యాత్మిక చింతన ఎంతగానో సహాయపడుతుంది. ఉదయాన్నే స్నానం చేసి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. హనుమాన్ చాలీసా లేదా శని స్తోత్రం పఠించడం వల్ల మనోధైర్యం పెరుగుతుంది. సమీపంలోని ఆలయ దర్శనం మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఈరోజు మీ మనసు ఒక ఉయ్యాల ఊగుతుంది. ఒక క్షణం శాంతి, మరో క్షణం తీవ్రమైన కోపం లేదా ఆందోళన కలుగుతాయి. మీ ఆత్మవిశ్వాసం బలంగానే ఉన్నప్పటికీ కొన్ని సంఘటనలు దాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తాయి. కొత్త అవకాశాలు వస్తున్నప్పుడు వాటితో పాటు చిన్న చిన్న ఆపదలు, అనుకోని ఇబ్బందులు కూడా వస్తాయి. పరిసరాల సహకారం లభించినప్పటికీ ప్రతి పనిలోనూ ఒక అడ్డంకి ఎదురవుతూనే ఉంటుంది. ఈరోజు మిమ్మల్ని మానసికంగా కుంగదీసే ఒక సంఘటన జరగవచ్చు. మీకు అత్యంత సన్నిహితులు లేదా దూరపు బంధువుల నుండి ఒక భయంకరమైన వార్త అందే అవకాశం ఉంది. అది వారి ఆరోగ్యం లేదా భద్రతకు సంబంధించింది కావచ్చు. ఈ వార్త మిమ్మల్ని తీవ్రంగా కలిచివేస్తుంది. ఇలాంటి సమయంలో మీరు ధైర్యంగా ఉండి అవతలి వారికి అండగా నిలబడి సమస్యను పరిష్కరించాలి. ఇన్ని అడ్డంకులు, సవాళ్లు ఉన్నప్పటికీ ఈరోజు చివరిలో మీరు కొన్ని ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. మీ పట్టుదల, కష్టపడే తత్వం మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఈరోజు నల్లని వస్త్రాలను ధరించడం మానుకోండి. శనిదేవుని అనుగ్రహం కోసం పేదవారికి నల్ల నువ్వులు లేదా ఆవు నూనె దానం చేయండి. ప్రమాదాల నుండి రక్షణ కోసం ప్రయాణానికి ముందు మీ ఇష్టదైవాన్ని ఒకసారి పూజించడం మంచిది. అదేవిధంగా ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. మానసిక ప్రశాంతత కోసం శివాలయానికి వెళ్ళి శివునికి జలాభిషేకం చేయండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు వచ్చే సమస్యలు తొలగిపోతాయి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.